తాజా అంశం చూస్తున్నాం. కాంగ్రెస్లోకి డాక్టర్ సంజయ్ను చేర్చుకోవడంతో తీవ్ర అసహనంతో ఉన్న జీవన్ రెడ్డి ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసే యోచనలో ఉన్నారు. ఈ మేరకు పార్టీ నాయకులతో బేగంపేటలో ఆయన సమావేశమయ్యారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి తిరుపాల్ అడిగి తెలుసుకుందాం. తిరుపాల్, చెప్పండి, జీవన్ రెడ్డి భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండబోతోంది?
వెంకటేష్, జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కాంగ్రెస్ పార్టీలోకి చేర్చుకోవడాన్ని స్థానిక ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి మనస్తాపానికి గురైనాడు. గత 2 రోజులుగా ఆయన అలకబూరినాడు. ఆయనను బుజ్జగించేదానికి 2 రోజులుగా చేస్తున్న ప్రయత్నాలు విఫలమవుతున్నాయి. తాజాగా బేగంపేటలో ఉన్న ఆయన ఇంటి నివాసానికి డిప్యూటీ ముఖ్య సీఎం భట్టి విక్రమార్క, అట్లాగే మంత్రి శ్రీధర్బాబు ఇద్దరు వెళ్లారు. ఆయన 2 రోజుల నుంచి కూడా పార్టీ తీసుకున్న నిర్ణయాన్ని ఆయన తప్పుపడుతూ ఆయన అలగబోతున్నాడు. సంజయ్ను పార్టీలో చేర్చుకునే ముందు నాతో సంప్రదింపులు జరపకుండా గత 30-35 సంవత్సరాలుగా నేను పార్టీలో ఉండి పార్టీకి సేవలు అందిస్తున్నా, కష్టకాలంలో కూడా పార్టీని అడ్డుపెట్టుకుని ఉన్నప్పటికి కూడా నన్ను సంప్రదించకుండా చేర్చుకోవడం సరైన నిర్ణయం కాదు. వాళ్ళు చేర్చుకున్నారు కాబట్టి నన్ను పార్టీలో ముఖ్యమైన నేతగా నన్ను పరిగణలోకి తీసుకోలేదు కాబట్టి నేను ఈ పార్టీలో ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే అన్న ఒక తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నాడు. ఆయన ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తానని చెప్పి ఇప్పటికే ప్రకటన చేసినాడు. కాసేపట్లో ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తానని ప్రకటించిన ఆయన మండలి చైర్మన్ అందుబాటులో లేకపోవడంతో ఆయన మండలి చైర్మన్ అందుబాటులోకి వచ్చిన తర్వాత ఆయనకి ఇవ్వడం కానీ లేక సెక్రటరీకి ఇవ్వడం కానీ జరుగుతుందని చెప్పేసి జీవన్ రెడ్డి స్వయంగా చెప్తున్నారు. అయితే కొద్దిసేపటి కిందటే అదే నిన్న జగిత్యాలకు వెళ్లిన మంత్రి శ్రీధర్బాబు అట్లాగే ప్రభుత్వ విప్పులు కూడా ఆయన్ను బుజ్జగించేదానికి చాలా ప్రయత్నం చేశారు. అయినప్పటికీ కూడా ఆయన వాళ్ళ బుజ్జగింపులకు సంతృప్తి చెందలేదు. ఇప్పుడు ముఖ్యమంత్రి అదేవిధంగా పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డితో పాటు ఏఐసిసి నాయకులు కూడా ఆదేశాల అనుసారము డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆయన నివాసానికి చేరుకున్నారు. మంత్రి శ్రీధర్బాబు, భట్టి విక్రమార్క ఇద్దరు జీవన్ రెడ్డితో సంప్రదింపులు జరుపుతున్నారు. వాళ్ళ చర్చలు సఫలమవుతాయా విఫలమవుతాయా అన్నది కాసేపు నుంచి ఉంటే గానీ మనకు స్పష్టత రాదు. అయితే జీవన్ రెడ్డి అయితే ఒకే ఒక విధానంలో ఉన్నారు. తాను పార్టీ అయితే మారనని చెప్పి స్పష్టం చేస్తున్నారు. రెండోది, రాజీనామా చేసిన తర్వాత నేను క్షేత్రస్థాయిలో గ్రామాల్లో తిరుగుతాను, ప్రజల సేవలో ఉంటాను, సాధారణ కాంగ్రెస్ కార్యకర్తగా కొనసాగుతానని చెప్పి స్పష్టం చేస్తున్నారు. తనకు ఏ పార్టీ నుంచి పిలుపు రాలేదు, తాను ఏ పార్టీకి కూడా వెళ్లడం లేదని చెప్పి కూడా స్పష్టం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆయనతో జరుపుతున్న చర్చలు ఏ విధంగా ముగుస్తాయో వేచి చూడాల్సి ఉంది. వెంకటేష్.
ధన్యవాదాలు తిరుపాల్.